అంతా శేషయ్యకే ఎందుకు? పెండింగ్ వర్క్ పూర్తి చేయమని చెప్పండి. కాంట్రాక్టర్ శేషయ్యపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు నగర పంచాయతీలో అసంపూర్తిగా మిగిలి ఉన్న పలు అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. పలు అభివృద్ధి పనులు కాంట్రాక్టర్ శేషయ్య అలసత్వంతో అసంపూర్తిగా మిగిలిపోయి ఉన్నాయని కౌన్సిలర్లు ఎమ్మెల్యేకు తెలిపారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నగర పంచాయతీలోని ప్రతి అభివృద్ధి పనిని కాంట్రాక్టర్ శేషయ్యకు ఎందుకు అప్పగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ని మందలించి అసంపూర్తిగా మిగిలి ఉన్న అభివృద్ధి పనులు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కమిషనర్ను ఆదేశించారు. ఇటువంటి కాంట్రాక్టర్లను ప్రోత్సహించొద్దని ఆమె అసహనం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే ఇటువంటి అవకతవకలు జరగడానికి కారణం అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో ఎటువంటివి జరగకుండా చూసుకునేందుకు అధికారులు, నాయకులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఎక్కడ అవినీతి జరిగినా సహించేది లేదని హెచ్చరించారు.
టెండర్ కూడా అయిపోయింది ఆల్రెడీ.
మళ్ళీ
టోటల్ శాచే కాంట్రాక్టర్ మొత్తం.
ఎందుకు మళ్ళీ
టెండర్ కూడా అయిపోయింది ఆల్రెడీ. టోటల్ శాచే కాంట్రాక్టర్ మొత్తం.
ఎందుకు
టెండర్ కూడా అయిపోయింది ఆల్రెడీ.
మళ్ళీ
టోటల్ శాచే, ఇంకెవ్వరు లేరు ఇక్కడ.
ఆ?
టోటల్ శాచే కాంట్రాక్టర్ మొత్తం.
ఎందుకు
అది ఇక్కడ ఉన్న ఆచారం అది.
కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ చేస్తున్నాడు కదా.
ఇంకా వేరే వాడు ఎవరు రారు ఇక్కడ. ఇప్పుడు అదే మీరే
ముందు శాషయ్యని పిలిపించండి, శాషయ్యతో నాతో మాట్లాడించండి, సరేనా? పెండింగ్ పనులు, పెండింగ్ హౌసెస్ మొత్తం ఏమేమి ఉన్నాయో అవన్నీ ముందు చేయమని చెప్పండి, సరేనా? దాని తర్వాత ఆ కాంట్రాక్ట్ సంగతి. ఎంతో మంది కాంట్రాక్టర్స్, ఎంతో మంది అన్ని సగం పనులు వేసేసి సగం పనులు చేసి బిల్స్ తీసుకుపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
ఉన్నారమ్మా, తెలుసు.
ఆ? వాళ్ళందరికీ పిలిచి ఈరోజు మీకు అందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గంలో మాత్రమే నేను ఒక్కదాన్నే అన్ని ఓపికగా భరిస్తున్నాను, చేసేసిపోయిన ఇవన్నీ కూడా చూసి, సరేనా?
అవునమ్మా, వాస్తవం అమ్మా.
వీటికన్నిటికీ కారణం గత ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు. కాబట్టి మనం ఏమన్నా ఉంటే ఇప్పుడు నాకు తెలిసి టీడీపీ గవర్నమెంట్ ట్రాన్స్పరెన్సీతో పనిచేస్తుంది. అది మొత్తంగా కోవూరు నియోజకవర్గంలో ఒక పని చేసేటప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ ఆ నేతలు ఈ నేతలు అని చూసే సమస్య లేదు. అందరము కలిసి బుచ్చిరెడ్డిపాలెం గ్రామ మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవడానికి మీరందరితో కలిసి నేను పనిచేయడానికి నేను రెడీగా ఉన్నాను.
అభివృద్ధి చేసుకుంటాం.
ఫ్లో సరిగ్గా లేదు. ఆల్రెడీ రెండున్నర సంవత్సరం నుంచి ఫైట్ చేస్తున్నాను. ఒక ముగ్గురు నలుగురు ఫ్రాక్చర్ అయింది. ఆ డ్రైన్ వాటర్ అంతా ఓవర్ఫ్లో అయిపోయి రోడ్డు మీద పాచి పేరుకోపోయి చాలా మంది ఇబ్బంది పడుతున్నారని. సో మా నుంచి దయ దయదలిచి మీరు ఒకటిన్నర లక్ష శాంక్షన్ చేశారు. మీరు అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత కూడా స్టిల్ ఆ వర్క్ ఇంకా పెండింగ్లోనే ఉంది. ఒక రెండున్నర సంవత్సరం అంటే దానికి two and half year time పట్టదు కదా సార్ ఆ చిన్న వర్క్ చేయడానికి. సో రెండున్నర సంవత్సరం అసలు ఆ నిధులు ఏమైపోయాయి? మీరు ఆల్రెడీ కౌన్సిల్లో పెట్టారు one and half lakh. So చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ అంటే మా నుంచి దయ నుంచి మీరు పెట్టారు. సో ఆ అమౌంట్ ఎట్టపోయింది? Still work pending. తర్వాత టూ ఇయర్స్ నుంచి దుర్గానగర్లో మున్సిపాలిటీ.
Yeah.